పేరు నక్క యాదగిరి. నేను తెలంగాణ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఈరోజు యాంకర్ పానాసోనిక్ వారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే వర్షాకాల సమావేశాల కంటే ముందే ఒక యాంకర్ పానాసోనిక్ వారు టెక్నికల్ సెమినార్ నిర్వహించడం మాకు సంతోషం ఇచ్చింది. మా ఎలక్ట్రీషియన్ల కోసం రేపు వర్షాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి కేబుల్ వాడాలి, ఎటువంటి స్విచ్లు వాడాలి, ముందు జాగ్రత్తగా ఒక ప్రణాళికబద్ధంగా ఈ రోజు ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు పానాసోనిక్ కంపెనీ వాళ్ళు మాకు ఎలక్ట్రీషియన్ల కోసం ప్రత్యేకంగా ఒక టెక్నికల్ సెమినార్ నిర్వహించడం చాలా సంతోషించాం, సంతోషించదగ్గ విషయం. దానికి తోడు మా కంపెనీ వారు మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు. ఆ కంపెనీకి సంబంధించిన సిబ్బందికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. దానికి తోడు కంపెనీ వాడుతున్నటువంటి ఉత్పత్తుల పైన కూడా మాకు అన్ని విధాలుగా బెనిఫిట్ సౌకర్యం కల్పిస్తామని ఆ కంపెనీ సంబంధించిన ప్రతినిధులు మాకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం, దానికి తోడు యాక్సిడెంటల్ యాక్సిడెంటల్ పాలసీ, దానికి తోడు ఎవరైతే ఎక్కువ మెటీరియల్ కొనుగోలు చేస్తారో ఆ కొనుగోలు చేసిన ఎలక్ట్రీషియన్ కూడా అన్ని విధాలుగా మేము ఇంకా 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 ముందు వరుసలో అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని ఆ కంపెనీ ప్రజలు తెలియజేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ thank you.
ఎంతమంది డిస్ట్రిబ్యూటర్లు పాల్గొన్నారు?
ఈ రోజు యాంకర్ ఈ రోజు యాంకర్ పానాసోనిక్ వాళ్ళు ఒక నూట యాభై మంది వరకు ఒక టెక్నికల్ సెమినార్, ఇది టెక్నికల్ సెమినార్ నుంచి ఎటువంటి ఉత్పత్తులు ఎటువంటి వాడాలి, ఈ ప్రమాదాలు జరగకుండా, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా రేపు వర్షాకాల సమావేశంలో కానీ వర్షాకాలం వచ్చిన సమస్యల పైన కూడా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎక్కడ ఏ షార్ట్ సర్క్యూట్ జరిగినా విద్యుత్ ప్రమాదాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఆ విద్యుత్ ప్రమాదాన్ని జరగడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అధునాతన యుగంలో ఆర్సీసీబీలు వచ్చినాయి, ఈఎల్సీబీలు వచ్చినాయి, చాలా ఉత్పత్తి రకాల స్మోక్ సంబంధించిన వాటికి కూడా ఉన్నాయి. అటువంటి ఉన్న సిచ్యువేషన్ లో కూడా ఎక్కడ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ లో కానీ తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు లేవు. కానీ ఎక్కడ జరిగినా విద్యుత్ ప్రమాదం జరిగినా దాన్ని షార్ట్ గా క్రియేట్ చేస్తారు. అది అవాస్తవం. ఇప్పటికైనా గ్రహించి మన ఎలక్ట్రీషియన్లు ముందు వరుసలో ఉండి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తిరగాలని, మంచి క్వాలిటీ మెటీరియల్ వాడాలని, దానికి తోడు ఇప్పుడున్నటువంటి యాంకర్ ఫ్యాన్స్ ఉన్నటువంటి కేబుల్ కానీ, స్విచ్ కానీ, ఎంసీబీలు కానీ, ఐసోలేటర్స్ కానీ, ట్యూబ్లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ అన్ని విధాలుగా మేము ముందు వరుసలో ఉండి ఈ కంపెనీకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
యాంకర్లో యాంకర్ పానాసోనిక్ గురించి నేను రిప్రజెంట్ చేస్తున్నా. ఈ మీటింగ్ అరేంజ్ చేస్తున్నా మీటింగ్. ఇక్కడ ఏంటంటే మా కంపెనీ కొన్ని ఫిఫ్టీ టూ ఇయర్స్ నుంచి ఉంది యాంకర్ కంపెనీ. నేను పానాసోనిక్ కంపెనీ టేక్ఓవర్ చేసింది, హండ్రెడ్ ఇయర్స్ కంపెనీ. మా కంపెనీ ఏంటంటే మా ఎలక్ట్రీషియన్ సోదరులని మా ఇంటి ఇంటి వాళ్ళ చూసుకుంటా, మా సో- సోదరి సోదరు సోదరులా చూసుకుంటా, వాళ్ళకు ఒక బెనిఫిట్స్ మనం కల్పిస్తున్నాం. ఇప్పుడు వాళ్ళకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఒకటి, వాళ్ళ పిల్లలకి స్కాలర్షిప్ ఒకటి, వాళ్ళ కిట్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. దాని గురించి మేము ఇంకా టెక్నికల్ ట్రైనింగ్ కూడా ఇచ్చాం అందరికి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ముందర ఏమైతుంది అవన్నీ కూడా వాళ్ళకి చెప్పాము. టెక్నికల్ ఏ ఏ- ఎక్కడ ఏం వాడాలి, ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళకి ఏం వాడాలి, కమర్షియల్ ఏ వైర్ వాడాలి, అవన్నీ టెక్నికల్ వాడిని చెప్పాము వాళ్ళకి.
బాలరెడ్డి గారు చాలా మనకు సపోర్ట్ చేశారు. ఇక్కడ పెద్దలు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇట్లనే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
కర్మ క్రియ అన్ని
ఇక్కడ విచ్చేసిన విలేకరులకు, యాంకర్ కంపెనీ వాళ్ళకు, పెద్దలకు, శ్రమశక్తి అవార్డు గ్రహీత ఇద్దరన్నలకు, అందరికీ, అన్నగారికి, యూనియన్ సభ్యులు, ఏరియా వైజ్గా యూనియన్ సభ్యులు, ప్రెసిడెంట్లు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మమ్మల్ని అన్ని కులాల సంఘాలను అందరినీ గుర్తిస్తున్నారు, కానీ ఎలక్ట్రికల్ వృత్తిపరంగా కష్టపడుకుంటూ ఇంజనీర్ కన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉన్న మా ఎలక్ట్రీషియన్లను మాత్రం ఏ విధంగా కార్మిక శాఖ కానీ ప్రభుత్వం పరంగా కానీ ఎవరు గుర్తిస్తలేరని నా యొక్క అభిప్రాయం. మమ్మల్ని ఒకసారి గుర్తించాలని నా యొక్క విన్నపం. అలాగే యాంకర్ కంపెనీ వాళ్ళు మాకు అన్ని విధాలా సహకారం అందిస్తున్నారు. యాంకర్ కంపెనీ మాకు ఎంత సహకరిస్తుందో మేము కూడా వాళ్ళకి సహకరించడానికి నిశ్చయించుకున్నాము, కంకణం కట్టుకున్నామని నా యొక్క
మీరు ఎలాంటి గుర్తింపు దక్కాలని మీరు అనుకుంటున్నారు?
మాకు అందరి ఇప్పుడు కార్మిక సంఘం నుంచి మాకు వచ్చే నిధులు కొన్ని నిధులు విడుదల చేస్తలేరు.
ఎలక్ట్రిక్
ఆ కార్మిక శాఖ మాకు పోయినా కానీ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ప్లస్ ప్రతి ఒక్క ఏరియా వైజ్గా లేబర్ కార్డు అప్లై చేయాలని చెప్పి మీ సేవ కార్డుకు పోయినా ఏడికి పోయినా ఒక క్యాంపులు ఏర్పాటు చేయాలని ఒక నా యొక్క గుర్తింపు. ప్లస్ ఇంకోటి ఆ నిధులకి వెళ్ళి కొంత అమౌంట్ భవనాలు, ఇప్పుడు చాలా పేదవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు చదువుకోని వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు ఉంటారు, చాలా ఉంటారు.
అవును.
వాళ్ళకు పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కానీ, ప్లస్ వృత్తిపరంగా లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఇవ్వకుండా ఓన్లీ సొంత ఇల్లు ఉండి లేబర్ కార్డు లేకున్నా కానీ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడము, అన్ని పథకాలు వాళ్ళకి అందడం జరుగుతుంది. పేదవాళ్ళంటే ఎవరు? లేబర్ కార్డు ఉన్న వాళ్ళు, ప్లస్ దాని వృత్తిపరంగా కష్టపడేటోళ్ళు, ఇప్పుడు కాలచక్రాల మీద కార్ల మీద కాకుండా టూ వెహికల్ మీద సైకిళ్ళ మీద తిరిగి వర్క్ చేసుకున్న వాళ్ళను గుర్తించాలి. ఇది చాలా చిన్నపోయింది ఈ రాజకీయం అనేది. ఎంత చిన్నపోయిందంటే ఓన్లీ పైన అడ్వర్టైజ్, ఓన్లీ మీ సహకారంతోన పైన పైన మమ్మ చూపుకుంటుంది తప్ప లోపల ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఏంది కార్మికులు ఎంతమంది ఉన్నారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బతకాలని వాళ్ళు మా వృత్తిని చాలా దెబ్బతీస్తున్నారు. వాళ్ళు ఇలా చేసిన వాళ్ళు వాళ్ళని గుర్తించలేరు, మా కష్టపడే వాళ్ళని గుర్తిస్తలేరు. మాకు అనేది గుర్తింపు లేక మేము చాలా వెనుకబడ్డాం. మాకు డబుల్ బెడ్రూమ్లు కానీ సహకారం కానీ లేబర్ వచ్చే లేబర్ కార్డు వల్ల వచ్చే బెనిఫిట్స్ కానీ అన్ని, ప్లస్ అలాగే మాకు భవనం స్థలం ఇంతవరకు కేటాయించలేదు.
అందాలి.
మేము ఎన్నోసార్లు రిఫర్ చేసినాము. భవనం కానీ స్థలం కానీ ఇంతవరకు ఏది కేటాయించలేదు. ఏ చేయాలనుకున్నా కానీ కళ్యాణం ఏ చేయాలన్నా ఏ చేయాలన్నా ముప్పై నలభై వేలు పెట్టండి ఫంక్షన్ హాల్ దొరకట్లేదు.
యూనియన్ తరఫు నుంచి భవనం చూపిస్తామని అది కూడా
ప్లస్ దాని ఖర్చు, అడిషనల్ ఖర్చు. కనీసం ఇట్లాంటి ఒక జాగా అనేది, ఒక భవనం అనేది ఉంటే దాన్ని మన కార్మికులు యూజ్ చేసుకుంటారు అనేది ఒక నా యొక్క అభిప్రాయం.
ఓకే.
దానికి.
సమాజంలో ఇక్కడ మేము ఇంతమంది ఎలక్ట్రిషియన్లు కలవడానికి కారణమైన యాంకర్ సిబ్బందికి, ఇక్కడ మమ్మల్ని అందరినీ ఐక్యత చేసిన బాలరెడ్డి గారికి నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఏంటంటే యాంకర్ మీటింగ్ లో మాకు తెలియజేసిన విశేషం ఏంటంటే, ఆధునిక యుగంలో ఎలక్ట్రిషియన్ ఎంత దూరానికి ఎంత ఏ గేజ్ వైర్ వాడాలి, ఏ స్విచ్ వాడాలి, ఎంత ఏది ఏ కెపాసిటీకి ఏం వాడాలని క్లుప్తంగా వివరించి ఒక ట్రైనింగ్ ఒకటే ఎన్నో రెండు సంవత్సరాలకు సంబంధించిన కోర్సుని ఒక రెండు మూడు గంటల్లో మాకు వివరించిన ఈ ఎల యాంకర్ సిబ్బందికి మా యొక్క నమస్సుమాంజలు. అన్నిటికంటే ఏంటంటే భావితరంలో ఏమైపోతుందంటే మనం ఇక్కడ పనిచేసే మన తెలంగాణ సోదరులకు పని లేకుండా పోతుంది. అంతా మల్టీమీడియా కంపెనీలు, అంతా వ్యవస్థ అంతా వచ్చేసి ఇదైపోతుంది. మనం అందరం ఐక్యతగా ఉండాలి. గవర్నమెంట్ ఏంటంటే ఇక్కడున్న లోకల్ వ్యక్తులకే పని ఇచ్చే విధంగా ముందు సాగాలి. ఎందుకంటే భావితరాలలో మేము ఖాళీ ఓటేయడానికే పనికొస్తాం తప్ప ఈ మాకు పనులు దొరకవని మా యొక్క విన్నపం. ఇది ఈ విషయము గవర్నమెంట్కి తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను.
గోపీనాథ్ రెడ్డి యాంకర్.
సార్, ఒక్క నిమిషం.